భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పిందో అప్పుడే చంద్రబాబు నాయుడు గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలుపెట్టింది. ఆ రోజు నుంచి ఈ విగ్రహం ఓపెన్ అయ్యేంత వరకు కూడా ఈనాడు, జ్యోతి విషపు రాతల్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద రాయటం మొదలుపెట్టాయి. మరి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయంటే స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ ఒక మహా విగ్రహాన్ని, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని బెజవాడ నగరంలో నడిబొడ్డున ఇవాళ ఏర్పాటు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భారత రాజ్యాంగాన్ని అనుసరిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాలతో ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. పేదల, బడుగు, బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీలు అభ్యున్నతి కోసం అనునిత్యం కష్టపడుతూ మరి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ఆలోచన విధానంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో దళితుల్ని, బీసీల్ని, మైనారిటీ వర్గాల్ని ముందుకు తీసుకెళ్తా ఉంటే కేవలం పత్రికా ధర్మాన్ని మర్చిపోయి ఈనాడు, ఆంధ్రజ్యోతి తెలుగుదేశం పార్టీ కరపత్రాల్లాగా తయారయ్యి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకుని విషపు రాతలు, తప్పుడు రాతలు రాయడం జరుగుతూ ఉంది. తెలంగాణలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ విధంగా అయితే రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పారో ఆయనకి ఇంటిగతి పట్టించారు ప్రజలు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ మాజీ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలందరూ కూడా ఈ ప్రభుత్వం మీద, అదేవిధంగా నిన్న పెట్టినటువంటి మహా విగ్రహం ఏదైతే ఉందో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని కూడా కూల్చివేస్తాం మా ప్రభుత్వం వస్తే, తర్వాత మేము ఎక్కడో నిర్మిస్తామని చెప్పని వాళ్ళు చౌకబారు ప్రకటన చేస్తున్నారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. నిన్న లక్షలాది మంది సమక్షంలో ముఖ్యమంత్రి గారు ఈ యొక్క మహా విగ్రహాన్ని ప్రారంభించడం జరిగింది. దానికి కూడా పార్టీల రంగు పురిమి మరి ఏదైతే ఈ ప్రభుత్వం మీద బురద చల్లే కార్యక్రమం చేస్తా ఉన్నారో అది మంచి పద్ధతి కాదు. ఇక్కడ స్థానిక యార్లగడ్డ వెంకట్రావు గారు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అంబేద్కర్ గారి పేరెత్తే అర్హత లేదని చెప్పి అంటున్నారు. అయ్యా వెంకట్రావు గారు, ఈ యొక్క నియోజకవర్గంలో నువ్వు పోటీ చేశావు, ఓడిపోయిన తర్వాత నియోజక ప్రజల వర్గానికి దూరంగా ఉన్నావు, మళ్ళీ నీకు ఏదో ఒక పార్టీలో టికెట్ కావాలి, పోటీ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఇవాళ తెలుగుదేశం పంచన చేరి చంద్రబాబు గారి మాటలని నువ్వు తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడటం జరుగుతూ ఉంది. నిన్ను అందరూ ఈ నియోజకవర్గంలో చూస్తా ఉన్నారు. గతంలో నువ్వు దళితుల పట్ల ఏ విధంగా ప్రవర్తించావో ఈ నియోజకవర్గం అంతా చూసింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నువ్వు ఇన్ఛార్జిగా ఉన్న తర్వాత మరి సొసైటీ అధ్యక్షులు నామినేటెడ్ పదవుల్లో నీ సామాజిక వర్గానికి అందరినీ కూడా నియమించడం జరిగిందని కూడా ఈ నియోజకవర్గంలో దళితులందరూ చూస్తూనే ఉన్నారు. దళితుల పట్ల నీకు ఏ విధమైనటువంటి చిత్తశుద్ధి ఉందో ఈ గన్నవరం ప్రజానీకానికి తెలుసు. మళ్ళీ ఒకసారి నిన్ను చిత్తు చిత్తుగా ఈ గన్నవరం నియోజకవర్గంలో ఓడించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడమని చెప్పి వెంకట్రావు వార్నింగ్ ఇస్తా ఉన్నాము. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం 175 నియోజకవర్గాలు గెలిచి ప్రపంచం ఈ ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా రాబోయే రోజుల్లో అభివృద్ధి దిశగా ఈ యొక్క రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా అంబేద్కర్ ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ పత్రికలు తప్పుడు రాతలు రాయటాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. భవిష్యత్తులో ప్రజానీకం ఎవరు కూడా మీ పాంప్లెట్ పత్రికలు కూడా చదవరని చెప్పని, పత్రికా ధర్మాన్ని మీరు పాటించాలని చెప్పని ఆ యజమానులైన రామోజీరావు గారికి, అదేవిధంగా రాధాకృష్ణ గారికి మేము సూచిస్తూ ఉన్నాము. ఎప్పుడు కూడా ప్రజలు నిజాన్ని తీసుకెళ్లాల్సిన బాధ్యత పత్రికల మీద ఉన్నప్పుడు అబద్ధాలని మీరు ఇవాళ సోషల్ మీడియా అందుబాటులో ఉంది. మీరు తప్పుడు రాతలు, తప్పుడు కథనాలని ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారని చెప్పని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తూ ఉన్నాం.
గత చాలా కాలంగా విజయవాడలో నిర్మాణం అవుతున్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ మీద తప్పుడు కథనాలు రాస్తున్నటువంటి ఈనాడు మరియు ఆంధ్రజ్యోతి దినపత్రికల ద్వేషపూరిత రాతలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి ఉన్నవి లేని కల్పిత కథలు రాయడం అనేది వారికి చాలా ఆనవాయితీగా వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుని పేద ప్రజలు, బడుగు వర్గాల ఆదరణకు నోచుకున్నటువంటి రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించినటువంటి అంబేద్కర్ గారి యొక్క శిల్పాన్ని, మహాశిల్పాన్ని విజయవాడలో ఏర్పాటు చేయాలని తలపెట్టడం అనేది చాలా సంతోషకరం. మా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆనందిస్తున్నారు, హర్షిస్తున్నారు. అటువంటి మంచి పనిని కూడా మీరు ఏమాత్రం తట్టుకోలేని పరిస్థితిలో, ఏమి చేయలేని స్థితిలో వారు రేపు రాబోయే రోజుల్లో కూడా వాళ్ళ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు అధికారంలోకి రాలేడని తెలిసి వాళ్ళ అనుయాయులైనటువంటి, వాళ్ళ తోకబత్తులైనటువంటి ఈనాడు, జ్యోతి రాతలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఇకనైనా బుద్ధి తెచ్చుకోవాలి, వాస్తవాలు రాయాలి, వాస్తవాలు ప్రజలకు తెలియజెప్పాలి, పత్రిక సంపాదక నియమాల్ని పాటించి వారు తెలుసుకోవాలని చెప్పి, మంచిని మంచిగా పేర్కొనాలని చెప్పి, మంచి రాతలు మాత్రం రాయాలని చెప్పి, నిర్మాణాత్మకంగా పత్రికలు నడపాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఈ చర్యలన్నింటినీ ఖండిస్తున్నాను. ఇకపై ఇటువంటి వచ్చే చర్యలన్నింటినీ కూడా వాళ్ళు చేసే రాతలను కూడా రాష్ట్ర ప్రజలు క్షమించరు, ముఖ్యంగా దళిత జాతి క్రైస్తవులు క్షమించరని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.